మొదటి నుంచి కూడా అస్సాంకి చెందినటువంటి కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గొగోయ్ గురించి అయితే అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వశర్మ అయితే ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా రాజకీయ ఆరోపణలతో పాటు ఈ మధ్య ఈ గౌరవ్ గొగోయ్ పాకిస్తాన్ వెళ్ళొచ్చాడు ఆపరేషన్ సింధూర్ కంటే ముందు. పాకిస్తాన్ ఎందుకు వెళ్ళాడు అనేది మా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. ISI ఆహ్వానం మేరకు ఈ గౌరవ్ గొగోయ్ కాంగ్రెస్ తరపు నుంచి పాకిస్తాన్ వెళ్ళి అక్కడ పర్యాటకం పేరుతో అక్కడ ISIకి చెందినటువంటి అన్నీ నేర్చుకొని భారతదేశాన్ని మోసం చేస్తున్నాడంటూ ఇప్పుడు హిమంత బిశ్వశర్మ ఆరోపణలు చేయడమే కాకుండా ఆధారాలన్నీ పక్కాగా ఉన్నాయి, కోర్టులోనే వాటిని ప్రవేశపెడతామంటూ హిమంత బిశ్వశర్మ గారు అయితే గౌరవ్ గొగోయ్ని ఆరోపించారు. ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా ఇప్పుడు పహల్గామ్ దాడి జరిగిన తర్వాత కూడా గౌరవ్ గొగోయ్ని ప్రశ్నించారు హిమంత బిశ్వశర్మ. మీరు పాకిస్తాన్ ఎందుకు వెళ్ళారో ఒకసారి వివరణ ఇవ్వండి, పాకిస్తాన్ వెళ్లాల్సినటువంటి పని ఏంటని. ఆయన ఒక పర్యాటకంతో వెళ్ళాను, ఏదో విజిట్ చేద్దామనే ఉద్దేశంతో వెళ్ళాను తప్ప ఇంకొక ఆలోచన లేదంటూ ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు దీనికి గౌరవ్ గొగోయ్ కూడా కౌంటర్ ఇచ్చారు. ఏంటంటే హిమంత బిశ్వశర్మ ఆరోగ్యం బాగోలేదేమో, గత 13 సంవత్సరాలుగా ఎలాంటి విమర్శలు చేస్తున్నారు ఆయన, ఆధారాలుంటే చూపించండి అంటూ ఆయన అయితే కౌంటర్ ఇచ్చారు. అయితే ఇప్పుడు సెప్టెంబర్లో ప్రవేశపెడతాం, ఆ ప్రవేశపెట్టినటువంటి ఆధారాలతో మరి ఆయన ఏ విధంగా దానికి సమాధానం చెప్తాడో చూస్తాం. మిగతా ఆధారాలు కూడా రావాలి. ISIతో ఖచ్చితంగా ఈయనకైతే సంబంధాలు ఉన్నాయి. సంబంధాలు లేకపోతే పాకిస్తాన్ వెళ్ళి అక్కడ ISIకి చెందినటువంటి, అంటే పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఇది, దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎందుకు కలవాల్సి వచ్చిందంటూ ఇప్పుడైతే హిమంత బిశ్వశర్మ ప్రశ్నించారు. అలాగే ఇంతకుముందు కూడా ఈయన్ని ప్రశ్నించడం జరిగింది. ఈ విషయంలో కాంగ్రెస్ దీని గురించి అయితే గుంబనంగా ఉంది. అయితే ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం 7 అఖిలపక్ష బృందాలని తయారు చేసి బయటికి పంపించి, అంటే విదేశాలు పంపించి పాకిస్తాన్ యొక్క పరిస్థితిని ఎండగట్టాలి, ఆ ఉగ్రదేశం గురించి ప్రపంచానికి తెలిసేలా ఈ 7 అఖిల బృందాలను ఏర్పాటు చేసింది కదా. అందులో 4 కాంగ్రెస్ ఎంపీలు కూడా కావాలని ఈ ప్రభుత్వం అయితే విన్నవించింది. ప్రభుత్వం విన్నవించినప్పుడు అందులో ఈ గౌరవ్ గొగోయ్ పేరు, అలాగే మరో ముగ్గురు పేర్లు రాహుల్ గాంధీ గారు అయితే ఇవ్వడం జరిగింది. అయితే గౌరవ్ గొగోయ్ని బీజేపీ అయితే మాత్రం ఎంపిక చేయలేదు. ఎందుకంటే కాంగ్రెస్లో ఒక మంచి నేత, కాంగ్రెస్లో పట్టున్నటువంటి నేత, మరి ఇలాంటి నేత ఈశాన్య రాష్ట్రాలకి ఇప్పుడు కాంగ్రెస్ తరపుని ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మరి ఇలాంటి నేత పేరు కూడా బీజేపీ సెలెక్ట్ చేయలేదంటే కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయమే.